Hello everyone, welcome to Madhavi creation. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మీకోసం అయితే మరీ ఒక వర్క్ తీసుకొచ్చేసానండి. ఈ వర్క్ చూస్తున్నారా? చాలా ముద్దు వర్క్ అండి. ఈ వర్క్ స్టార్టింగ్ నేను మిషన్ తీసుకున్న తర్వాత వన్ వీక్లోనే ఒక ఆర్డర్ వచ్చింది. అయితే నేను ఇంకా ఈ మిషన్ పూర్తిగా నేర్చుకొని కూడా నేర్చుకోలేదు. అయితే ఒక రెండు మూడు వేసాను, వస్తున్నాయి కదా అని చెప్పి తీసుకున్నాను వర్క్. తీసుకున్న తర్వాత ఏమైందంటే ఇదంతా బాగానే వచ్చేసిందండి వర్క్. ఇటు సైడు చూస్తున్నారా, ఇటు సైడ్ వచ్చేసేపటికి కరెంటు పోయిందండి. ఇక్కడికి వచ్చేసేపటికి కరెంటు పోయి వచ్చేసరికి వాళ్ళు ఏంటో చెప్పారు, ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పారు. కానీ అలాగే చేశాను సేమ్. కానీ కరెంటు పోయి వచ్చేసేపటికి ఇటు సైడు వర్క్ చూస్తున్నారు కదా, ఒక సైడు పక్కకు పడిపోయిందండి. అసలు నాకు ఏం చేయాలో అర్థం అవ్వలేదు, ఎలా చేయాలో అర్థం అవ్వలేదు. కస్టమర్ బ్లౌజు చాలా టెన్షన్, అది వన్ డేలో ఇచ్చేసేయాలని. అసలు నేను నేర్చుకున్నదే ఒక వారం, కానీ వారానికి వన్ డేలో వీళ్ళు వర్క్ ఇచ్చేసేసి వన్ వన్ డేలో ఇచ్చేసేయాలంటే ఈ వర్క్ చూస్తే ఎలాగొచ్చింది, చాలా టెన్షన్ పడిపోయానండి. ఏదో కొంచెం అలా అలా సెట్ చేశాను. ఈ పువ్వు అయితే చాలా పాడైపోయింది. నెక్స్ట్ నుంచి వర్క్ బాగానే వచ్చింది. వర్క్ వర్క్ అయితే వస్తే పర్లేదండి. అవుట్ లైన్స్ ఉన్నాయి చూసారా, అవుట్ లైన్స్ వచ్చేసేపటికి ఏమైందంటే కరెంట్ పోయి వచ్చేసేపటికి పక్కకు పడిపోయింది. కానీ ఈ వర్క్ మళ్ళీ అదొక టెన్షను. ఈ వర్క్ ఏంటంటే ఇది గోల్డ్ కనిపిస్తుంది కదా, హ్యాండ్స్కి వచ్చేపటికి ఒక గోల్డ్ వేసాను, బ్యాక్కి వచ్చేపటికి ఒక గోల్డ్ వేసా. టెన్షను, ఫస్ట్ టైం కదా టెన్షను. ఆ టెన్షన్ మూలాన అసలు ఈ వరకు ఫస్ట్ బ్లౌజ్ పోయిందండి. ఆ కస్టమరు చూసి ఇదేంటక్క ఈ గోల్డ్ ఎక్కడుంది, ఇది వేరేగా ఉంది, ఇది వేరేగా ఉందంటే మళ్ళీ నా దగ్గర ఆ పట్టు తీసుకొని మళ్ళీ సేమ్ వర్క్ చేసి పంపించాను. ఎందుకనంటే యూట్యూబ్లో చెప్తూ ఉంటారు, చదువుకోకపోయినా పర్వాలేదు మీకు మిషన్ అదేనే వచ్చేసేసిద్ది, సింపుల్గా నేర్చుకోవచ్చు అని చెప్తారండి. కంపల్సరీగా మీరు ఎవ్వరు మాత్రం అలా నమ్మొద్దు, యూట్యూబ్ చూసి మోసపోవద్దండి. ఖచ్చితంగా చదువు అనేది ఉండాలి, మామూలుగా చదువు అనేది ఉండాలండి. చదువు లేకుండా మాత్రం ఈ సిస్టమ్ అనేది ఏమీ అర్థం కాదండి. మీకు ఒక తర్వాత నా మిషన్ ఫోటో పెడతాను, హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ అండి, ట్వంటీ థర్టీ టూ. ఈ కంపల్సరీ ఆ సిస్టమ్ అనేది వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పినప్పుడు మనకి ఏం అర్థమవుతుందండి, ఫస్ట్ గ్యాలరీకి వెళ్ళాలి, సెకండ్ గ్యాలరీకి వెళ్ళాలి, ఫస్ట్ గ్యాలరీలోకి వెళ్ళి పెన్ డ్రైవ్ సెలెక్షన్ చేసుకొని డిజైన్ సెలెక్షన్ చేసుకోవాలి, రెండో గ్యాలరీలోనేమో కలర్ సెలెక్షన్ చేసుకోవాలి, మూడో గ్యాలరీలో ఫ్రేమ్ సెట్ చేసుకోవాలి, నాలుగో గ్యాలరీకి వెళ్ళిన తర్వాత మన వర్క్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇవన్నీ చదువురాని వాళ్ళకి ఎలా తెలిసిద్దండి, తెలియదు కదా. మళ్ళీ వర్క్ ఇక్కడికి వచ్చేసి ఇప్పుడంటే నేను కొంచెం ప్రాక్టీస్ అయ్యాను కాబట్టి నాకు కొంచెం కరెంటు పోయినప్పుడు వేరే చోట పడితే ప్లస్ మైనస్ చేసుకొని నేను చేసుకోగలుగుతున్నాను. కానీ చదువు రాకోకుండా అది ఏం అవసరం లేదు, చదువు మామూలుగా ఒక్క రోజులో నేర్చుకోవచ్చు అని ఏవేవో చెప్తారండి. కంపల్సరీగా అలా నమ్మి మాత్రం ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం అలా నమ్మి మాత్రం చేసుకోవద్దండి. ఒకవేళ మీకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ముందు ఎక్కడైనా ఒక వన్ మంత్ నేర్చుకొని అప్పుడైతే తీసుకోండి, కొంచెం అర్థమైద్ది. ఎందుకనంటే ఫోన్ వాడుతున్నారు కదా అని చెప్పి ఎంబ్రాయిడింగ్ వర్క్ను మాత్రం చదువు రానోళ్ళు వాడటం అనేది చాలా కష్టం అండి. మైనస్ చేసుకోవాలి, ప్లస్ చేసుకోవాలి. కొన్ని కొన్ని కరెంటు పోయి వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి ఫ్రేమ్ కూడా దానికి అదే తేడా వచ్చేసిద్దండి. ఆ బార్డర్ అవుట్కి వెళ్ళిపోయిద్ది. చాలా కష్టాలు పడాలండి. ఎందుకంటే నేను ఇంత అనుభవిస్తున్నాను కాబట్టి, అనుభవించాను కాబట్టి చెప్తున్నాను మీకు ఇవన్నీ. కానీ కంపల్సరీగా మాత్రం యూట్యూబ్లో చూసి నెలకే లక్షలు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని మాత్రం ఎవరు చెప్పినా కానీ నమ్మకండి. ఎందుకనంటే మనంగా తీసుకున్న మిషను మనం ఎన్ని వరకు చేయగలుగుతుందో, లోడింగ్ ఎంత తీసుకుంటుందో అవన్నీ చూసుకోవాలి. ఏదో యూట్యూబ్లో చూసేసి అమ్మో అన్ని లక్షలు సంపాదించవచ్చా, ఇన్ని లక్షలు సంపాదించవచ్చా అని మాత్రం తీసుకోమాకండి. ఎందుకంటే నాకు టైలరింగ్ మిషన్ ఉంది, నేను బయటకి ఇస్తున్నాను. కాకపోతే ఏంటంటే నాకు వర్క్ ఆల్రెడీ వస్తుంది కాబట్టి నాకు యూజ్ అయిద్దని తీసుకున్నా. తీసుకున్న దాన్ని బట్టి నాకైతే యూజ్ అవుతుందండి. వర్క్ అయితే పర్లేదు, బాగానే వస్తున్నాయి. ఎందుకంటే వన్ మంత్ టూ మంత్సే కదా అవుతుంది, కొంచెం రన్నింగ్ అవ్వాలి, చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి. ఓకే, నాకైతే పెళ్ళిళ్ళ బట్టలని ఏమైనా వస్తున్నాయి. కానీ చదువు రాకుండా నేర్చుకోవచ్చు, ఈ మిషన్ రన్ చేయొచ్చు అనే మాట మాత్రం మీరు అస్సలు నమ్మొద్దండి. కంపల్సరీగా చదువు అనేది ఉండాలి. నేనే నాకు ఇగో ఈ వర్క్ వచ్చేసేసి ఇలా సైడ్ బడికి నాకే నేను చాలా టెన్షన్ పడిపోయి, దేవుడా ఇన్ని లక్షలు పెట్టి తీసుకున్నాను, ఏందా ఈ వర్క్ ఇలాగ అయిపోయింది, నాకేమీ అర్థం అవ్వట్లేదని నేనే చాలా టెన్షన్ పడ్డానండి. కానీ నా టెన్షన్, నేను పడ్డ టెన్షన్ ఎవరు పడకూడదు. నేర్చుకో, ఒకవేళ మిషన్ తీసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా నేర్చుకొని తీసుకోండి. లేదంటే మాత్రం నేర్చుకోకుండా ఏమీ తెలియకుండా మిషన్ అయితే తీసుకోవద్దండి. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది అలాగే జరుగుతుందండి. చదువు రాకపోయినా పర్వాలేదు తీసేసుకోవచ్చు, నెలకు అన్ని లక్షల అన్ని లక్షలు వస్తాయి, ఇన్ని లక్షలు వస్తాయి అని చెప్తున్నారు. అదంతా వేస్ట్ మాటలండి. లక్షలు లక్షలు ఏ వ్యాపారంలో, ఏదో పెద్ద వ్యాపారంలో ఏమైనా వస్తాయేమో కానీ ఈ టైలరింగ్లో మాత్రం లక్షలు అనేది రావండి. మనం కష్టపడితేనే ఏదైనా ఉంటుంది. ఎంత కష్టపడినా లక్షలు అనేది మాత్రం రాదు. ఓకే, ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని నమ్ముతున్నాను. Thank you for watching.